నేను మీ Sarala, SD vlogs and SD plants. ఇక్కడ రెండు దారాల బాక్సులు కనిపిస్తున్నాయి కదా, వాటి నిండా దారాలు ఉన్నాయి. అయినా కూడా 3 వీక్స్ బ్యాక్ అంటే మే సెకండ్ వీక్లో వెళ్ళి డిమార్ట్కి వెళ్ళి దారాల చిన్న డబ్బా చూపిస్తాను చూడండి. ఇది నైట్ 11 గంటల ఆ ప్రాంతంలో వీడియో చేశాను. ఇదిగోండి, ఈ చిన్న బాక్స్ ఎందుకు కొన్నాను తెలుసా? నీడిల్స్ కోసం. అంటే నేను టైలరింగ్ చేస్తూ ఉన్నా కూడా దారాలు ఎక్కడంటే అక్కడ పడేస్తాను కదా. ఈ కలర్ దారాలు వాటి కోసం కాదు, 99 రూపీస్ పెట్టి ఈ నీడిల్స్ ఉన్నాయి కదా, హోల్స్ చాలా పెద్దగా ఉన్నాయన్నమాట, అందుకని తీసుకున్నాను. తీరా ఓపెన్ చేసి చూస్తే ఇందులో బెల్ట్ ఒకటి. విచిత్రంగా నాకు చాలా విచిత్రం అనిపించింది ఏదంటే, ఇదిగోండి కత్తెర. దీంతో ఏం చేయాలో నాకు అర్థం కాలేదు, రెండు వేళ్ళు కూడా పట్టలేదు. అదే నేను నైట్ 11 గంటలప్పుడు ఈ వీడియో చేస్తున్నాను అనమాట. అయితే నా మీద మెరూన్ కలర్ది టాప్ మీషోలో బుక్ చేసుకుంటే దానికి ఎలాస్టిక్ వచ్చిందనమాట. ఆ ఎలాస్టిక్ని తీసేసే క్రమంలో చిన్నగా కొద్దిగా రంధ్రం పడింది. దానికి ఇందులో ఈ కలర్ దారం వచ్చిందా లేదా అని అబ్జర్వ్ చేస్తూ ఉన్నాను. ఆల్రెడీ నీడిల్ నా మీద ఉందండి, కాకపోతే ఇదిగోండి నేను ఇప్పుడు సీల్ తీసి షాక్ అయింది ఏంటంటే 99 రూపీస్కి ఇన్ని నీడిల్స్ వచ్చి ఇన్ని కలర్ దారాలు ఇచ్చేసి, ఇదిగో చిన్న కవర్లో ఇన్ని బటన్స్, 2 పిన్నులు, తర్వాత బటన్స్, ప్రెస్ బటన్స్తో సహా ఇచ్చాడు. ఇంకొక విషయం ఏంటంటే నీడిల్కి మళ్ళీ దారం ఎలా ఎక్కించుకుంటారో అది కూడా ఇచ్చారండి. నేనైతే అబ్జర్వ్ చేయలేదన్నమాట, అది సీల్ తీసి షాక్ అయ్యా. ఎంతమంది DMartలో ఇలాంటి వస్తువులు కొనుక్కున్నారో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. కొన్ని లైట్ కలర్స్ ఉండవు. అంతేకాదు ఇంకొకటి చూపిస్తాను చూడండి. నాకు కావాల్సిన థ్రెడ్ ఏంటంటే లాస్ట్లో వస్తుంది. సేమ్ నా ఒళ్ళో ఒక టాప్ ఉంది కదా, జర్నీ కోసం యూజ్ అవుతుందని చెప్పేసి మీషోలో పిల్లల ఆర్డర్ పెట్టారనమాట. అదండి విషయం. 99 రూపీస్కి ఇది వర్తేనా? కత్తెర, టేపు, ఇదిగోండి.
దీంతో దారం ఎలా ఎక్కిస్తారో నాకైతే తెలియదు, మీకు ఎవరికైనా తెలిస్తే చెప్పండి. నేనైతే ఇంతవరకు యూజ్ చేయలేదన్నమాట. అదండి విషయం. వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. DMartలో ఎంతమంది ఇలాంటివి కొనుక్కున్నారో మరి. ఈ ప్రెస్ బటన్స్ ఎలా యూజ్ చేస్తారో కూడా తెలియదు, ఎందుకంటే జిప్పు కుట్టడం అయితే తెలుసు కానీ వీటిని ఎట్లా యూజ్ చేస్తారో నాకు తెలియదు. ఇంత చిన్న బాక్స్లో ఇన్ని ఐటమ్స్ రావడం అనేది నేను అసలు ఊహించలేదు. అదే అందుకని మీకు ఎవరికైనా యూజ్ అవుతుందేమో అన్న ఉద్దేశంతో చెప్తున్నాను. అదండి విషయం. ఉంటానండి, బాయ్. చాలా నవ్వు వచ్చిందండి ఇన్ని ఐటమ్స్ 99 రూపీస్కి. దారం మాత్రం మనకి ఒక బ్లౌజ్ కుట్టుకోవడానికి కూడా రాదు. కాకపోతే లాస్ట్లో నాకు ఇదిగోండి ఆ కలర్ కోసం అన్నమాట. దీంట్లో ఉందేమో అంటే నైట్ 11 అంటే అందరు పడుకుంటారు కదా మొత్తానికి.